ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న charishma naidu గారు మనతో ఉన్నారు. మేడం, ముందుగా మిమ్మల్ని సినిమాలో ఎంతైతే గుర్తించారో రాజకీయాల్లో కూడా ఫైర్ బ్రాండ్గా మీరు దూసుకుపోతున్నారు. అంటే ఫుల్ టైం రాజకీయాల్లో ఉంటారా?
లేదండి, నాకు రాజకీయాల గురించి ఎలాంటి అనుభవం లేదు. అండ్ రాజకీయాల గురించి నాకు తెలీదు. నేను ఓన్లీ మన పవన్ అన్న సేవకురాలుగా వచ్చాను. ఆయన ఆయన కోసం అభిమానంతో మాత్రమే వచ్చాను, అంతే.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తామని వాళ్ళు చెప్తున్నారు, మీరేమంటారు?
దేవుడి దయ వల్ల గెలిస్తే మంచిదే. నాకు తెలిసి గెలుస్తామని నమ్మకమే ఉంది నాకు.
నేను అనేది ప్రతిపక్షాలు అంటున్నారు కదండి, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తామని. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిస్తే కళ్యాణ్ గారి సీటు కూడా పోతుంది కదా.
లేదు లేదు, అలా అనుకుంటే మేము పోటీ చేసేందుకు మరి ఆపోజిట్ వాళ్ళకి పోటీ ఇవ్వడానికేగా నించున్నది మేము. వాళ్ళు నూట నూట డెబ్బై ఐదు గెలుస్తారో లేకపోతే వంద లోపే ఓడిపోతారో చూస్తాం, మనం కూడా చూస్తాంగా.
ఓకే మేడం, మీరు జనాల్లోకి వెళ్తున్నారు, స్పందన ఎలా ఉందండి?
జనాల్లోకి వెళ్ళిన తర్వాత చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే మేము గడప గడపకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు, మేము మీరు మమ్మల్ని అడగొద్దమ్మా, మనం ఆల్రెడీ గెలిచేస్తాం, మనం ఓన్లీ జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తని వాళ్ళే మాకు భరోసా ఇస్తున్నారు. సో అలాంటప్పుడు మాకు భయపడాల్సిన అవసరమే లేదు.
మీరు ఎక్కడ చూసినా ట్రెండ్ అవుతున్నారు, మొత్తం అందరూ కూడా మిమ్మల్ని గుర్తిస్తున్నారు. నాకు తెలిసి మీరు జనాల్లోకి వెళ్తున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని రికగ్నైజ్ చేసి మీ వంక చూస్తూ ఉండిపోతున్నారు, మహిళలు అయితే మరీ ముఖ్యంగా. అలాంటప్పుడు మీరు ప్రచారం చేసేటప్పుడు మీకు ఇబ్బంది అవుతుందా? అంటే ఈ కళ్యాణ్ గారు ఏం చేస్తారు, లేకపోతే ఓటేయండి, ఇవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారా?
ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసే వస్తున్నాను. ఎందుకంటే లేడీస్ ఓకే మా సీరియల్ చూస్తారు, అదంతా బాగానే ఉంది, వాళ్ళ అభిమానం అది, దానికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను వాళ్ళకి. బట్ నేను ఏ పని మీద అయితే వెళ్తున్నానో ఆ పనికి ఎప్పుడు ఇబ్బంది కలగలేదు. నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టట్లేదు, ఎందుకంటే అందరూ మనకు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ప్రతి ఒక్కరికి పిన్ టు పిన్ అన్ని పథకాలు ఎక్స్ప్లెయిన్ చేసే వస్తున్నాను.
మేడం, ప్రతి గడపకి వెళ్తున్నారు, ఆల్రెడీ మీరు డైలీ సీరియల్ రూపంలో వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. డైరెక్ట్గా మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు?
వాళ్ళైతే చా చాలా సూపర్ ఎగ్జైటెడ్గా ఉంటున్నారు. ఎందుకంటే ఎప్పుడు టీవీలో చూడడం తప్పించి ఎప్పుడు వాళ్ళు హైదరాబాద్ వచ్చి మమ్మల్ని మీట్ అయ్యలేరు, మీట్ అవ్వలేరు అండ్ కలవలేము అన్న ఫీల్లో ఉంటారు. కాబట్టి మేము ఒక్కసారిగా వాళ్ళు గడపకి వెళ్ళేటప్పటికి వాళ్ళు ఒక టూ మినిట్స్ డిఫరెంట్గా చూస్తున్నారు. తర్వాత మళ్ళీ మేడం మీరు కదా అని చెప్పి దగ్గరకు వచ్చి హగ్ తీసుకోవడం, ఫోటో తీసుకోవడం. చాలామంది అయితే ఏమో ముద్దులు కూడా పెట్టేస్తున్నారు లేడీస్ అయితే.
ఓకే మేడం, ప్రచారంలో చాలా బిజీగా ఉన్నారు మీరు. యూట్యూబ్లో అవి ఫాలో అవుతున్నారో లేదో తెలియదు. ఇటీవల కాలంలో ఒక కథ అయితే బాగా ట్రెండ్ అవుతుంది, శ్యామల గారు చెప్పిన కథ, తోడేలు గుంటనక్క, లేకపోతే ఇంకా ఏదో చెప్పారు. మీరు ఆ కథ విన్నారా?
నేను ఆ కథ వినలేదు కానీ తోడోళ్ళు గుంటనక్క అంటే ఒక నక్కలాగా ముఖం ఉన్న మనమే ఆ మాట అంటే ఇక తోడేళ్ళు గుంటనక్కల గురించి ఎవరు మాట్లాడతారు?
అంటే ఆ మొహం కథ చెప్పిన వాళ్ళది అంటారా?
మరి అంత ముఖం అదే కదా నేను చెప్తున్నాను. ఇప్పుడు ఆమె ఏం ఆమె ఏం చెప్పింది, వంగా గీత చాలా స్ట్రాంగ్గా ఉంది, సో అందుకు ఇంతమందిని దింపాడు అని చెప్పింది.
ఇండస్ట్రీ నుంచి ఇంతమంది దింపాడు అని చెప్పింది. మరి ఆమెకు కూడా పలుకుబడి, మేము అభిమానంతో వచ్చాం, మరి ఆమెకు కూడా ఇండస్ట్రీలో పలుకుబడి ఉంది, ఆమె కూడా దింపొచ్చు. కానీ ఆమె దగ్గర ఎవరు నమ్మకంతో రాలేకపోతున్నారు. ఇంకొకటి ఇండస్ట్రీ వాళ్ళందరినీ దింపింది అని చెప్పి చెప్పింది కదా, దింపారు అని చెప్పింది కదా, మరి ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? ఇండస్ట్రీ నుంచే కదా. ఆమె కూడా ఇప్పుడు యాంకర్గా చేస్తుంది, సినిమాలు చేస్తుంది, అన్నీ చేస్తుంది. మరి ఆమె ఏ ప్రపంచంలో ఉంది? ఇండస్ట్రీ ప్రపంచంలోనే ఉంది. మనం ఒక మాట నోరు జారుతున్నాము అని అంటే వెనక పది మాటలు మనం వెనకుంటాయని అర్థం చేసుకోవాలి ఎవరైనా సరే.
అయితే మరి శ్యామలా గారి ఎపిసోడ్ని ఎవరైనా వెనకాల ఉండి చేయించారంటారా, లేకపోతే ఆమె అలా చేసి ఉండొచ్చు అంటారా? అంటే మీరు దగ్గరగా చూసి ఉంటారు కదా ఆమెను.
నేనేం చెప్తున్నానంటే సార్, రెడ్డి రెడ్డి కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, శ్యామల రెడ్డి, రెడ్డిస్ రెడ్డిస్ కాబట్టి ఇక మేము మేము పరంపురం అన్నట్టు ఊరేగుతున్నారు అంతే. ఎంతకాలం ఊరేగుతారు? ఎలక్షన్స్ వరకే కదా. Then after చూద్దాం మనం కూడా ఏమవుతుందో, వీళ్ళు ఎంతకాలం ఊరేగుతారు, ఎంతకాలం మొగు మురుగుతారు అనేది.
మీరు రెడ్డి రెడ్డి అని జగన్మోహన్ రెడ్డికి శ్యామల గారు సపోర్ట్ చేస్తున్నారన్నారు, నాయుడు నాయుడు అని మీరు పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా?
లేదండి, మేము పుట్టుకతో కాపులమై పుట్టాము కానీ మాది జనకులం మాత్రమే, కాపులని కాదు. అలా అయితే నా హస్బెండ్ గోల్డ్ స్మిత్, నేను కాపులమ్మాయిని కావచ్చు, నా హస్బెండ్ గోల్డ్ స్మిత్, నాకు ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్స్ ఉండవు. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా వచ్చామంటే మా క్యాస్ట్లు ఉండవు, ఒకటే మా జనకులం మాత్రమే అంతే.
ఓకే మేడం. అయితే గీత గారు పదే పదే చెప్తున్నారు, లక్ష మెజార్టీ అంటున్నారు, ఆర్టిస్టులు ఎందుకు తీసుకొచ్చుకుంటున్నారు, సీరియల్ వాళ్ళని కానీ జబర్దస్త్ నుంచి కానీ. లక్ష మెజార్టీ అంటున్నారు, వీళ్ళంతా ఇంత కార్లు వేసుకుని ఎందుకు తిరుగుతున్నారు, లక్ష మెజార్టీ అంటున్నారు, నాగబాబు గారు ఇక్కడ ఎందుకు తిష్ట వేశారు, మీరేం చెప్తారు?
మేమందరం నాగబాబు గారు అంటే సొంత తమ్ముడికి రక్త సంబంధం కాబట్టి ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మేమందరం మా దేవుడిగా మేము అభిమానిస్తున్నాం కాబట్టి ఆయన కోసం సపోర్ట్ కోసం మాత్రమే వచ్చాము. సపోర్ట్ మీన్స్ ఆయన మాకు అంత సప అంటే ఆయనకి ఎవరు సపోర్ట్ అవసరం లేదు, ఎందుకంటే ఆయన ఒక హీరో, రియల్ లైఫ్లో hero, not real life. Real లైఫ్లో హీరో కోసం ఆయన కోసం మేము ఎందుకు సప్ ఏమంటారు సపోర్ట్ కాదు, మేము ఒక సేవకుల్లాగా మాత్రమే వస్తున్నాం అంతే. ఆయన అభిమానుల్లాగా సేవకుల్లాగా మాత్రం. చాలామంది చెప్తున్నారు వీళ్ళు ఇంత ప్యాకేజ్ తీసుకున్నారు అంత, ఎవరు శ్యామల కూడా అదే మాట అన్నది, ఇంత ప్యాకేజ్ అంత ప్యాకేజ్ అని చెప్పి. ఆ ప్యాకేజ్ వెనక తనకెంత ప్యాకేజ్ ఉందని తను గుర్తుపెట్టుకోలేకపోయింది. బయట జనాల మీద నోరు ఉంది కదని నచ్చినట్టు మాట్లాడుతుంది.
ఓకే మేడం, మొత్తానికి మీరు ఫస్ట్ టైం మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగాను, పాలిటిక్స్లోకి వచ్చేస్తారా అని. మిమ్మల్ని చూస్తుంటే మీ వాగ్దాటి కానీ మీకున్న అవగాహన కానీ చాలా సిమిలర్గా ఒక పొలిటీషియన్ అయ్యేలాగా ఉన్నారు. మీకు interest madam?
I'm not interested. Already చెప్పాను మీకు, మళ్ళీ చెప్తున్నాను. నేను ఒక సీరియల్ ఇండస్ట్రీలో జీవిస్తున్నాను కాబట్టి నాకు వీలైనంత వరకు ఇండస్ట్రీ ఫుడ్ తిని ఆ ఇండస్ట్రీలోనే బతికేస్తాను. నాకు పాలిటిక్స్లో ఎలాంటి అవగాహన లేదు, యాక్చువల్గా చెప్పాలంటే ఇంట్రెస్ట్ కూడా లేదు. మాకు ఆయన దగ్గరికి ఆయన దగ్గర ఆయన దగ్గర నుంచి చూస్తే చాలు మాకు, ఆయన కోసం వచ్చాము, ఆయన దగ్గర నుంచి చూస్తూ జీవించేస్తాం అంతే. మాకు ఎలాంటి పాలిటిక్స్ వద్దు.
ఓకే మేడం, ఇంకా ఎలక్షన్స్ చాలా దగ్గరలోనే ఉంది. మెజారిటీ లక్ష అంటున్నారు, యాభై వేలు అంటున్నారు, లేకపోతే లక్ష కంటే ఎక్కువ వస్తాయి అంటున్నారు. మీ అవగాహన ఏంటి?
ఇప్పుడు నోటికొచ్చింది నేను కూడా లక్ష పైగా వస్తుంది అని నోటికొచ్చింది అనొద్దు. వెయిట్ అండ్ సీ అంతే. ఎంత వస్తుందో చూద్దాం, చూసి ఆపోజిట్ వాళ్ళకి దెబ్బ కొడదాం అంతే.
గెలుపు మాత్రం పక్కా అంటారా?
గెలుపు మాత్రం పక్కా. నేను ఇంతకుముందు నాకు తెలిసి ఒక ఐదు సంవత్సరాల ముందే చెప్పాను, లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చినా గెలుపు మాత్రం మనదే. రావడం లేట్ అవ్వచ్చు, బట్ ఎప్పుడైనా రావడం అయితే పక్కా. అది ఇంత ఐదు సంవత్సరాల ముందే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా అదే.
Okay madam, thank you very much madam.
Welcome.
ఇది charishma naidu గారు చెప్తున్నారు, గెలుపు పక్కా, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని చెప్తున్నారు. అయితే ఆ మెజారిటీ గురించి పక్కన పెడితే గెలుపు అయితే ఖాయమని తను ఐదు సంవత్సరాల క్రితమే ఈ విషయం చెప్పానని చెప్తున్నారు.